అగ్రరాజ్యమైనటువంటి అమెరికాలో ఉండేటువంటి అమెరికన్లు భారతదేశం కనుక మీరు ట్రావెల్ చేస్తే ఇంక్రీజ్డ్ caution అని చెప్పని వారికి ఒక వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇంక్రీజ్డ్ caution అంటే ఏంటి? మీరు కనుక అమెరికన్ సిటిజన్స్ భారతదేశం కనుక వెళితే క్రైము, టెర్రరిజం ఎక్కువగా ఉంది కాబట్టి, రేప్స్ కూడా ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పని అమెరికన్లు అందరూ భారతదేశం ట్రావెల్ చేసేటువంటి వ్యక్తులందరికీ కూడా ఇంక్రీజ్డ్ caution అని చెప్పని ఒక నోటిని వారికి జారీ చేయడం జరిగింది. అలాగే అమెరికా వాళ్ళు భారతదేశం వెళ్ళేటువంటి టూరిస్టులందరికీ కూడా జమ్మూ అండ్ కాశ్మీర్ వెళ్ళొద్దు, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అయినటువంటి మణిపూర్ వెళ్ళొద్దు అని చెప్పని caution ఇచ్చినట్టుగా ఉంది. అందులో భాగంగా డేంజరస్ జోన్స్ కింద మరి టూరిస్ట్ స్పాట్స్ శ్రీనగర్ కానీ లేకపోతే గుల్మార్గ్ కానీ కన్సిడర్ చేయమని చెప్పిన అమెరికన్ టూరిస్టులందరికీ అమెరికా ప్రభుత్వం మరి వారికి జారీ చేయడం జరిగింది. అంటే ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఎందుకు వారు చెప్పాల్సి వచ్చిందంటే మీ యొక్క ట్రావెల్ ప్లాన్స్ అవసరమైతే రీకన్సిడర్ చేయండి అని చెప్పని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జరిగినటువంటి సిచ్యువేషన్స్ వల్ల, సంఘటనల వల్ల బహుశా అమెరికా ఈ యొక్క విధమైనటువంటి ఒక టెంప్లెట్ని మరి యుఎస్ సిటిజన్స్ అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పని. అంటే ఇలాంటివన్నీ మనం ఎందుకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని అంటే ప్రతి దేశంలో వారి యొక్క పౌరులు వారికి నష్టం జరగకుండా ఉండటం కోసం ముందే హై అలర్ట్ని ఇవ్వటం ద్వారా ఆ దేశంలో ఉన్నటువంటి పౌరులు బయట దేశాలు కానీ వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటారని చెప్పని వారి యొక్క భావన. అందుకనేమో ఈ యొక్క అలారమ్స్ని ఇవ్వటం జరిగింది. దీన్ని మనం ఏ విధంగా తీసుకోవాలంటే ప్రతి దేశంలోని క్రైమ్స్ జరుగుతాయి. అమెరికాలో కూడా క్రైమ్స్ ఎక్కువగా జరుగుతాయి. అక్కడైతే గన్ ఫైరింగ్ జరుగుతుంది, అక్కడ కూడా రేప్స్ జరుగుతున్నాయి, అక్కడ కూడా బెగ్గింగ్ విపరీతంగా జరుగుతుంది. కానీ అగ్రరాజ్యం ఏది చేస్తే అది మిగతా వాళ్ళందరూ కూడా ఫాలో అయ్యేటువంటి పరిస్థితి ఉంది కనుక ఇలాంటి డ్యామేజింగ్ అలారమ్స్ అన్నీ కూడా అమెరికా లాంటి దేశం ఇంక్రీజ్డ్ caution అని చెప్పిన ఒక నోట్ ఇవ్వడం ద్వారా భారతదేశంలో ఏదో జరిగిపోతున్నటువంటి విషయం ప్రపంచం అంతా కూడా మరి అర్థం చేసుకోవాలని చెప్పని అమెరికా ఇలాంటి ఇంక్రీజ్డ్ కాషన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే క్రైమ్ రేట్ ప్రతి దేశంలోనే ఉంటుంది, ఇక్కడ కూడా ఉంది, అమెరికా దేశంలో కూడా ఉంది. కనుక ఇలాంటి కాషన్స్ ఇవ్వటం వల్ల మా యొక్క ఇండియన్ లెగసీ కానీ, ఇండియన్ యొక్క ప్రెస్టేజ్ కానీ, సెల్ఫ్ ఎస్టీమ్ కానీ తగ్గేటువంటి పరిస్థితి ఉంది. కనుక మీరు ఇచ్చేటువంటి ముందు స్టాటిస్టిక్స్ కూడా చూసుకోవాలి. అమెరికాలో ఎంత ఉంది, యూకేలో ఎంత ఉంది, సింగపూర్లో ఎంత ఉంది, మలేషియాలో ఉంది, ఇండియాలో ఎంత ఉందని చెప్పని మీరు స్వయంగా ఖచ్చితంగా ప్రతిసారి భారతదేశాన్ని టార్గెట్ చేసి ఇట్లాంటి ఇంక్రీజ్డ్ కాషన్స్ ఇవ్వటం వల్ల మా దేశంలో ఉన్నటువంటి ట్రేడ్ కానీ, మా దేశంలో ఉన్నటువంటి నిజంగా పనిచేసేటువంటి పౌరులు కానీ వారి యొక్క సెల్ఫ్ ఎస్టీమ్ దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. కనుక మీరు కూడా అమెరికా వాళ్ళు పునరాలోచన చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.